భక్తులకు శ్రీ వారాహి అమ్మవారిపై ఉన్నటువంటి అపోహలు తొలగించి విశిష్టత తెలియజేసేందుకు శ్రీ వారాహి మహారథయాత్ర ఈ నెల 22వ తేదీ నుంచి నిర్వహించనున్నట్లు శ్రీ ఆదివారాహి శక్తి టెంపుల్ ట్రస్ట్ ఉపాసకులు శ్రీ మహారుద్ర స్వామి తెలిపారు. స్థానిక జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు మహారథయాత్ర నిర్వహించనున్నామని తెలిపారు. తొలి రోజు తిరుపతి పట్టణంలో ప్రారంభమై నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, అనకాపల్లి వరకు మహారథయాత్ర కొనసాగుతున్నట్లుగా తెలిపారు. తిరుపతి మహానగరంలో జీవలింగేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణంలో యాత్ర ఉదయం 8 గంటలకు ప్రారంభమవుతుందని అన్నారు.
మహారథయాత్ర నెల్లూరు అయ్యప్ప గుడి నుండి 6:30 నుండి రథయాత్ర బయలుదేరుతుంది. శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి గుడి దగ్గర ఒక 30 నిమిషాలు ఆగుతుంది. అక్కడి నుండి మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగుతుంది.
ఈ వారాహి మహారథయాత్ర ముఖ్య ఉద్దేశము అమ్మవారి గురించి కొంతమందికి అపోహలు ఉన్నాయి.
తనే ఉంటాడు.
ఈ అపోహలను తొలగిస్తూ అమ్మవారి యొక్క విశిష్టతను ప్రజలందరికీ తెలియచేస్తూ, ఆమె ఉగ్రదేవత కాదు, వరాలిచ్చేటువంటి తల్లి, ఆమెను కొలిచిన వారికి కొంగు బంగారం అవుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ వారిని ఈ అమ్మవారి యాగంలో మమేకం చేస్తూ, ఈ రథయాత్రతో పాటు పర్యావరణ పరిరక్షణ నిమిత్తమై దేవతా వృక్షాలైనటువంటి బిల్వ, మారేడు, వేప, రాగి, జమ్మి, మర్రి చెట్లను ప్రజల చేత నాటిస్తూ ప్రజలకు ఉచితంగా అందజేస్తూ, ఆ రోజు సాయంత్రం ఏ పట్టణంలో అయితే మహారథయాత్ర జరుగుతుందో ఆ పట్టణంలో సాయంత్రం వేళ శ్రీ వారాహి మహాయాగం నిర్వహిస్తాం.